చేసి లోపల పెట్టి ఇమీడియట్గా ఇంకోటి చేపిస్తాను. మళ్ళీ వారం రోజుల్లో నీ ఏరియాకి వస్తాను. వీళ్ళని
నీ శనివారం లోపు దించాలి అది.
ఇమీడియట్గా తీసుకొని అతను తీసుకొని స్పాట్లోకి వెళ్ళి మీరు పనులు మొదలు పెట్టించి ప్రొక్లైమ్ పెంచి మీకు నమ్మకం కలిగితే వారం రోజుల్లోపు ఉంటాడు.
ఆర్ఎం ఆర్ఎంఆర్ వాళ్ళదేనా?
ఆ పనులు వారం రోజుల్లో పికప్ అవ్వకపోతే నిర్దాక్షిణ్యంగా కేసు పెట్టి లోపల వేయించి ఇంకో ఏజెన్సీని పెట్టేస్తాను, ఇంకో ఏజెన్సీని పెట్టేస్తాను.
పడిసిన మా ఈరోజు తొమ్మిది సంవత్సరాలు పనిచేసి రెండు వేల ఎనిమిదిలో టెండర్ అయింది వర్క్ సరే, thank
రైట్ అన్నా తీసుకొని వెళ్ళండి. మీరు పనులు మొదలు పెట్టించి స్పీడ్ చేసి మీకు నమ్మకం కలిగితే ఉంటాడు, లేకపోతే ఇమీడియట్గా అతని మీద క్రిమినల్ కేసులు పెడతాను, బ్లాక్ లిస్ట్లో పెడతాను, ఇమీడియట్గా ఇంకో contractor ఇచ్చేస్తాను. ఇదేనా
ఉంది. డిఎల్ఆర్ దీంట్లో పైప్ లైన్ ఎంట పెడతాం సార్ చేసి.
పడాలి? ఎన్ని రోజులు చేస్తావు? ఎన్ని రోజులు చేస్తావు?
వన్ మంత్ వన్ మంత్ లోపల అయిపోతుంది.
నీకు ఎప్పుడు ఇచ్చారు వర్క్ ఇది? నీకు పని ఎప్పుడు ఇచ్చారు ఇది?
ఇప్పటి వరకు ఇది మాది సార్.
నీకు పని ఎప్పుడు ఇచ్చారు? నీకు పని ఎప్పుడు ఇచ్చారు?
మాకు జూన్లో పోయిన జూలై ఫిబ్రవరిలో ఇచ్చారు సార్.
నీకు పని ఎప్పుడు ఇచ్చారు? ఇప్పుడు ఇప్పుడేంటిది?
ఏం ఫిబ్రవరి ఎప్పుడు ఏ నెల ఫిబ్రవరి?
మిరా మిరానే ఏ ఫిబ్రవరి ఇచ్చారు?
రెండు వేల పదహారు ఫిబ్రవరిలో అయ్యింది.
ఏ ఫిబ్రవరి ఇచ్చారు?
రెండు వేల పదహారు ఫిబ్రవరిలో ఇచ్చారు సార్.
రెండు వేల పదహారు ఫిబ్రవరి. ఇప్పుడేంటి
ఇది వాళ్ళు చేయాలి సార్.
ఇవాళ ఏంటిది? రెండు వేల పదిహేడు జూలై.
అవును సార్, వాళ్ళు చేయాలి సార్.
అంటే ప పదిహేను నెలలు నీకు పట్ల చేతగానాడు ఎందుకు తీసుకున్నావు
ఇది లేదు సార్, ఇది ఇంప్రూవ్ అయింది సార్. మిగతా చోట్ల అంతా అయిపోయింది సార్. మాది ఇక్కడే ఉంది Sir problem.
కదా? పంటలు ఎండిపోయి రైతులు కళ్ళ రక్తం వస్తూ ఉంది.
లేదు సార్, ఇక్కడ మేము కంటిన్యూ చేస్తున్నాం సార్.
ఎన్ని రోజులు చేస్తావు?
వన్ మంత్లో చేసిస్తాం సార్. ఇది పైప్ లైన్ ఇవన్నీ ఉన్నాయి సార్ ఇక్కడ.
ఎవరా ఇక్కడ? ఏ ఎవరు డి ఎవరు రండి. ఎవరా ఏ ఎవరు ఏ ఎవరు ఎందుకు చేయలేదా?
సార్ నేను
పని ఎందుకు మొదలు పెట్టలా?
అటుపక్క అటుపక్క
ఎన్ని రోజులు చేస్తావు? ఎన్ని రోజులు చేస్తావు?
వన్ మంత్లో.
One month. మళ్ళీ వస్తా. తేడా వచ్చిందంటే నిన్ను సస్పెండ్ అవుతావు, నువ్వు బ్లాక్ లిస్ట్లోకి వెళ్తావు.
రివ్యూలో కూడా వన్ మంత్ అని చెప్తే కదా భయ నువ్వు.
వదిలే వదిలే ఇక.
ఆ రోజు.
రైతు పంట కష్టాల్లో ఉన్నప్పుడు కాపాడాలి. అది మొబైల్ స్ప్రింక్లర్స్ తీసుకొచ్చి గత సంవత్సరం మహాప్రయత్నం మహాసంకల్పం చేశాం. కొంతమేరకు పంట కాపాడుకోగలిగాం. రైతుకు వచ్చిన ఇబ్బందికి పద్నాలుగు వందల అరవై కోట్లు అటు ఇన్సూరెన్స్ కానీ లేదా నా పంట నష్టపరిహారం కానీ ఇవాళ జిల్లా రైతాంగానికి మొత్తానికి కూడా ఈ ప్రాంతాల్లో ఇమ్మని చెప్పడం జరిగింది. ఉండవల్లి అరుణ్ కుమార్ని పంపించి ఇష్టారాజ్యంగా పట్టిసీమ మీద విమర్శలు చేసి మా మీద ఆరోపణలు చేసి రైతుల స్థైర్యాన్ని దెబ్బతీయాలని చేస్తున్నావు. ఇవాళ రైతులు నేను లెక్క పెట్టట్లేదు, ప్రజలు నేను లెక్క పెట్టలేదు. రాయలసీమకి నీళ్లు తెస్తాం, రాయలసీమకి నీళ్లు ఇస్తాం, రాయలసీమ కాలువల్లో కృష్ణా జలాలు నడుస్తాయి. రాయలసీమ రాయలసీమ కాదు, రతనాల సీమ చేస్తాం, హార్టికల్చర్ హబ్ చేస్తాం.